నమస్కారం ప్రజలారా మేము కూడా గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దావోస్కి అయితే వెళ్ళిన పెట్టుబడులు తీసుకోవచ్చేదానికి అక్కడ మమ్మల్ని ఎవరు రిసీవ్ చేసుకున్నారా మాకు ఎవరు స్వాగతం పలికినారంటే ఏడు ఎనకలు చూపించే ఈ ఉన్నారు కదా ఫోటోల్లో అన్న అప్పటి మంత్రి అప్పటి ఐటీ మంత్రి వీళ్ళు ఉంచుకుంటారు స్వాగతాలు పలుకుంటారు ఆడవుడు మమ్మల్ని దేకే ఓడికలేడు సరే ఏది ఏమైనప్పటికీ అన్న దేకే ఓడి ఉన్నాడా దేకే లేడా ఎవడున్నా ఎవరు లేకపోయినా ఎవరు స్వాగతం పలికినా ఎవరు కు వచ్చినా రాకపోయినా కూడా అన్న అయితే ముందుకు పోయేటువంటి వ్యక్తి అందులో భాగంగా చిన్నప్పటి జగన్ అన్న ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కాబట్టి సరే పరీక్ష పేపర్లు దొంగలించినప్పటికీ పరీక్ష పేపర్లు దబ్బేసి జైలు పోయినప్పటికీ అప్పట్లోనే సరే ఎన్నో పిల్ల జాతాలు చాసా ఉంటారు పిల్లకాయలు కదా అదే ఉండదు అదే పెద్ద విషయం ఏం కాదు అందులో భాగంగా మా జగనన్న దావోస్ పర్యటనలో ఏ విధమైనటువంటి ఇంగ్లీష్ మాట్లాడినాడు అక్కడ ఉండే వాళ్ళని కూడా ఏ విధంగా ఆశ్చర్యపరిచినాడు ప్రస్తుతం ఉండేటువంటి ఈ ఇప్పుడు ఎవరైతే నారా లోకేష్ ఐటీ మినిస్టర్ ఉన్నారో ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడు అసలు అన్న మాట్లాడేది అర్థమైందా నారా లోకేష్ మాట్లాడేది అర్థమైందా మా జగన్ అన్న మాట్లాడేది మనకు పూస కూర్చున్నట్టు అర్థమైపోతుంది అది ఎవరికైనా సరే ఇట్స్ వెరీ లెంతి క్వశ్చన్ ఒక మాటతో అయిపోయింది మీకు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజు జరిగినటువంటి సదస్సులో ఏ విధంగా నారా లోకేష్ మాట్లాడినాడు మేము అధికారంలో ఉన్నప్పుడు మా జగనన్న ఏ విధంగా ఇంగ్లీష్ మాట్లాడినాడు అనేది మీకు ఒకసారి చూపించా మీరు అన్న లాంగ్వేజ్ అర్థమైందా నారా లోకేష్ గారి లాంగ్వేజ్ అర్థమైందా అన్న మాట్లాడితే మనకు తలకెక్కిందా నారా లోకేష్ మాట్లాడితే మనకు తలకెక్కిందా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అన్న ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి విన్నాం దిల్ సిస్టమ్ బట్ ఇట్ విల్ రిక్వైర్ పర్సిస్టెన్స్ ఆల్రెడీ దిస్ ఇయర్ ద సెంట్రల్ బడ్జెట్ thank you, thank you. అయిపోయింది ఒక మాట అయిపోయింది దుమ్ము దులిపినాడు సరే ఇట్టి తంటున్నాడు అంటే ఎరుచూపులు చూస్తాడు వాళ్ళు అడుగుతా ఉంటే ఆ మినిస్టర్ చెప్పండి అన్నప్పుడు అన్న మాట్లాడినాడు అప్పుడు దాకా తెల్లమొం వేసుకోవచ్చు తెల్లమొం అంటే ఏంటంటే వింతమో ఎర్రంగా ఉంటారు కొంతమంది నల్లగా ఉంటారు ఆమె ఎవరో నల్లగా ఉండేట గడ అన్నదిక్కి ఏం చూస్తాను అంటే అన్నదిక్కు చూసి అన్నదిక్కు చూసేదానికి భయపడి అంటే పక్క రాష్ట్రము పక్క దేశమో పక్క రాష్ట్రం కాదు పక్క ఇంటి వాడికైనా వాడికైనా భయమే పక్క దేశమో పక్క దేశం ఆమె ఆమె నల్లట ఆమె అంటే నేను రంగుల్ని మనసుల్ని నేను ఏలెత్తి చూపించడం కాదు ప్రజలారా ఆమె కూడా ఒక మహిళే దేశంగా దేశమైనా ఏ దేశమైనా ఆమె గడ ఒక మహిళే కదా ఆమె చూసేటువంటి చూపు అన్న ఏమి అబ్జర్వ్ చేశాడనేది మీ మైండ్ సెట్ లో మీ ఉండదు ఒక ఇది తెలియజేయండి మీకు కామెంట్లు మీ మీకు ఏ అభిప్రాయం మీకు మీకు ఏది మనసులో మీకు అది మీకు అనిపిస్తాదో అది కామెంట్లో చెప్పండి ఇబ్బంది ఏమి లేదు అందులో భాగంగా ఆమె మొహం చూసింది అన్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా కదా అన్నప్పటికే వివేకానంద సార్తో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడాలా నేను ఏం చెప్పాలి జవాబు అని సరే ఒక మాటతో చెప్పారా అంటే ఇట్స్ వెరీ లెత్తి క్వశ్చన్ అయిపోయింది కదా నీవుడు మాట్లాడతాడంగా ఇప్పుడు ఒక మాటతో అయిపోయింది కదా రెండో క్వశ్చన్ నువ్వు వేసేదానికి నీకు అవకాశమే లేదు కదా ఈ దీనికి ఇంక ఇప్పుడు నారా లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఇందాం ఆ తర్వాత మనం వీడియోని కంటిన్యూ చేద్దాం In terms of uh, uh, creating disturbance in the path which look to be uh, moving forward with gains for development countries and also better understanding for the multilateral development banks and the global institutions that do provide financing. I don't know. Let's see how, how that works out. I don't have an answer. All of us think, have questions. Nobody does. Yeah, exactly. exactly. Well, I think from uh, the state perspective, uh, question that we've been asking is how do you go from mine to energy? We have the entire value chain ecosystem, how do you build it out? And how do you create consistency in policies? So if you look at uh, India's view, how do we every bit of our ecosystem? So if you look at a rooftop solar, uh, to uh, agriculture being solarized, then to the entire green hydrogen, which seems to be the buzzword, and uh, various investments coming into that sector. Green steel. So, uh, I think, uh, at least from India's context, is to set the policy straight. Uh, yes, uh, there are some subsidies required, but it's not uh, over and beyond the physical challenges that any state or the federal government would have. That's one part. But the second part, again, is how do you make this uh, the transition uh, political resistant resistant to politics? Right? I and mean, that's going రాష్ట్ర ప్రజల మీకే వదిలేస్తున్న దీన్ని మీరు చెప్పండి మనకు జగన్ మాట్లాడింది అర్థమైందా నారా లోకేష్ గారు మాట్లాడింది అర్థమైందా ఎవరు మాట్లాడింది అర్థమైంది అంటే ఎల్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎవరు మన జగనన్నే కదా ఎవరినైనా మేరు మూపియ్యాలన్నా ఎవరినైనా ఆడి గీత గీసి హద్దు రాసి ఈ హద్దు గీసి ఇక్కడి నుంచి నువ్వు ఈ రాకూడదు తనాలన్నా ఒకని భయపెట్టాలన్నా ఒకటి మనం ఒక రకంగా చేయాలన్నా అది ఏది ఏమైనప్పటికీ మనకే సాటది ఎందుకంటే ఇప్పుడు మీరు ఇన్ని ఇన్ని చెప్తారు నారా లోకేష్ గారు ఎంతెంతో చెప్తా మనకు అర్థం కాదు మనం అంగుట్టి రావాలి మనకేం అర్థం అవుతుంది మనకు నాకైతే అర్థం కాలా మీకేమన్నా అర్థమైందో ఏమో నాకైతే తెలీదు నేనంత ఇంగ్లీష్ చదువుకోవాలా మా పార్టీలో ఉన్న వాళ్ళకి ఊడికి అర్థం కాదు ఆగిరికి మా జగన్ అన్న గారు అర్థం కాదా అర్థం కాకనే ఒక మాటతో ముగించినాడు ఇప్పుడు ఈనాడికి పోయి ఎందుకు చెప్తా ఎందుకు ఇన్ని చెప్పాల్సి వచ్చిన అవసరం ఏమన్నాది అంటే మీకు రాష్ట్రంలో ఉండే ప్రజలు ఓట్లేసింది మీరు ఇంగ్లీష్ మాట్లాడేదానిక ఇలాంటి ఏమన్నా కంపెనీలు దమ్మని ఏమన్నా ఓట్లేసారా దేనికి దేనికి మీరు ఇంత కష్టపడాల్సిన అవసరం ఏమన్నది అన్నం చేసినటువంటి పని ఒకసారి చూడండి ఐదు సంవత్సరాల్లో అన్నం చూసి నేర్చుకోండి పాలన ఏ విధంగా చేయాలనేది అన్నం చూసి ఇంగ్లీష్ ఏ విధంగా మాట్లాడాలో నేర్చుకోండి అన్నం చూసి గర్కా కహానీలు ఏ విధంగా ఉన్నాయో నేర్చుకోండి అన్నం చూసి హిందీ మాట్లాడటం నేర్చుకోండి అన్న విధి విధానాలు ఎందుకు ఎవరైనా సరే అన్న విధి విధానాలు పాటించినారంటే తప్పకుండా ముప్పై సంవత్సరాల పాటు మొన్న ఏమంటే ప్రమాదం శాప్తూ మాకు పదకొండు స్థానాలు వచ్చినాయి తప్ప మొన్న నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు గెలిచుంటాం మేము అన్న ఇంగ్లీష్ లో ఒక మాట మాట్లాడిగా ఉంటే ఇట్స్ వెరీ లెంతి వచ్చింది అనుకుంటా అన్న ఏదన్నా ఒక భాష మాట్లాడిగా ఉంటే కొద్దిగా వివేకానంద రెడ్డి గారి ఆత్మ కూడా కొద్దిగా శాంతించి ఇంకేదన్నా నాలుగు స్థానాలు ఎగస్తా వచ్చేట్టుగాను లేటో ఒంగోటో ఏదో ఒకటి జరుగుండు ప్రమాదం శాతం అన్న నిడ్చవేర్యలు ఎంత కూర్చొని అంటాం ఈ గుడివాడు అమర్నాథ్ అనిపోతే పూల బొకేలు పట్టుకొని తిరగటం అక్కడ అద్దెగా సూట్లు తెచ్చుకున్నారు మరి ఎట్ట తెచ్చుకున్నారు అంటే అప్పుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఏదో పర్వపతిక సంపాదించుకుంటారు సరే మనం ఎంతసేపటికి అన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలా అని నేనంటా ఉంటే కింద మీరు కామెంట్లు ఏం చెప్తారు ఇట్స్ వెరీ లెది క్వశ్చన్ ఎంట్రీ ఇప్పుడు అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలనేది కొంచిన దానికి మళ్ళీ ఇట్స్ వెరీ లెద్దీ క్వశ్చన్ సేమరాజా గారు మీరు ఏం మాట్లాడతారు ఇప్పుడు ప్రస్తుతం దాహోజీ బ్రహ్మాండంగా ముందుకు పోతారు బ్రహ్మాండంగా వాళ్ళకు అర్థమవుతుంది వీళ్ళకు ఓళ్ళు మాట్లాడేది మనకు అర్థమైతే వాళ్ళకు అర్థమవుతుంది వాళ్ళు మాట్లాడేది వాళ్ళకు అర్థం మనన్న మా ఏం మాట్లాడతాడో ఈయనకే అర్థం కాదు వాళ్ళకేం అర్థం అవుతాది ఓళ్ళేం చెప్తారు మనోడికి అర్థం కాదు మనోడు ఏం చెప్తాడో వాళ్ళకి అర్థం కాదు అందుకోసం అని చెప్పి ఆ ఒక మాటతోనే ఇట్స్ వెరీ లెత్తికి వచ్చిన చెప్తే ఆడికి అయిపోతాదని చెప్పి ఆ ఒక మాటతో రుణజేబుల్లో చేతులు పెట్టుకోపోయినట్టుగా ఊళ్ళు కూడా పోవడం జరిగింది తదుపరి మనం మరి వైజాగ్లో ఏ విధంగా పెట్టినామో సమ్మెట్ అందరు కూడా చూసే ఉన్నారు సరే ఏది ఏమైనప్పటికీ కూడా అన్న లిద్ది క్వశ్చన్లన్నీ ఇంగ్లీష్ మాట్లాడలేకపోని తెలుగు మాట్లాడలేకపోని పేపర్ ఇచ్చినా కూడా సరిగా చదవకపోని చదవని చదవకపోని ఏదైనా కానీలే నేనైతే తప్పకుండా అన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసేదాకా మా తర్వాత ప్రధానమంత్రి కూడా అవుతాడు ప్రతి వీడియోలో చెప్తాడు ఏంటి సీమరాజా అంటే నేను ఖచ్చితంగా ఆ ఆస్తు ఆ లక్ష్యంగా ముందుకు పోయేటువంటి నేను తప్పకుండా మీరు ఇద్దరు కూడా నాకు సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి నమస్కారం